నీతో దేవుని చిన్నమాట. ప్రియ వీక్షకులకు, శ్రోతలకు యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని ప్రార్థిస్తూ ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 7వ చరణం. కొందరు రథముల బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయింపబడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. ప్రభునందు ప్రియులారా, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము అని వాక్యం చెప్తూ ఉంది కదూ. అమెరికా దేవుని మీద ఆధారపడడం మానేసింది, చాలా కాలమైంది. ఇప్పుడు ఆ దేశం తనకున్న ఆయుధాల మీద, తమకున్న జ్ఞానం మీద, తమకున్న ఆ ధనం మీద ఆధారపడుతూ ఉంది. అమెరికా 20 లక్షల సైన్యాన్ని కలిగి ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అమెరికా స్థావరాలకు ఏటా కొన్ని వేల కోట్ల డాలర్లు ఖర్చు చేస్తూ ఉంది. అమెరికా నావికా దళం ఎలాంటి షిప్నైనా ముంచేయగలదు. అమెరికా చూసుకున్నట్లు ఎయిర్ ఫోర్సు చాలా బలమైనదిగా మనకు కనబడుతూ ఉంది. ఏమండి, అంతేకాదు అమెరికాలో మనం చూసాము లాస్ ఏంజల్స్లో ఏం జరిగిందో. దేవుడు మాకు జీరో, దేవుడు మాకు జీరోగా ఉన్నాడు అని వారు చెప్పినప్పుడు అక్కడ ఒక నిప్పు పుట్టి ఆ ప్రాంతం అంతా కూడా భస్మం అయిపోయింది, బుగ్గైపోయినట్టుగా కనబడుతుంది కదూ. కాబట్టి అమెరికా దేవుని మీద ఆధారపడడం మానేసి చాలా కాలమైంది. దాని ఫలితాలు ఈరోజు భయంకరంగా అనుభవిస్తూ ఉంది. కాబట్టి కొందరు రథముల బట్టి, ఏమండి, కొందరు గుర్రముల బట్టి అనే మాట మనం చూస్తున్నట్లయితే ఈరోజు పెద్ద పెద్ద క్షిపణులు ఉన్నాయని, పెద్ద పెద్ద షిప్లు ఉన్నాయని, పెద్ద పెద్ద విమానాలు ఉన్నాయని అతిశయించేవారుగా ఉంటున్నారు. ఈరోజు రాజకీయ నాయకులను, శాస్త్రవేత్తలను, సాయుధ యుద్ధ బలగాలను నమ్ముకోవడం కంటే ఆత్మలో ఉన్నతమైన స్థితిలో ఉన్నవారిని నమ్మడం, ఏమంటే దేవుణ్ణి నమ్ముకోవడం అమెరికాకు ఎంతో మేలు చేస్తుంది. ఈ దినాల్లో శక్తివంతమైన ఆయుధాలను కలిగి ఉండకపోతే శత్రు బలాన్ని ఎదిరించలేము అన్నట్టుగా దావీదుకు దేవుని విశ్వాసం ఉంది.
అలాగని సైన్యం ఏది వద్దని కాదు, సైన్యముతో పాటు దేవుని అందు బలమైన విశ్వాసం దావీదుకుంది. అసలు దావీదు సైన్యంలో చాలా బలమైన వాళ్ళు ఉన్నారు. యోవాబు, ఆశాయేలు, షమ్మ, బెనయ, అబీషై వంటి మహాబలాఢ్యులు ఉన్నారు. కానీ ఆ బలాఢ్యుల్ని దావీదు నమ్ముకోలేదు, గుర్రాలను నమ్ముకోలేదు, రథాలను నమ్ముకోలేదు. ఏమంటే మరి దేన్ని నమ్ముకున్నాడు దావీదు అని అంటే, దావీదు దేవుని మీద విశ్వాసం ఉంచాడు. ఏ దేశం అయితే, ఏ రాజు అయితే, ఏ మనుషులైతే దేవుని మీద, నిజరక్షకుడైన యేసుక్రీస్తు మీద ఆయన నామమును ఒప్పుకొని, ఆయన ఒప్పుకొని నమ్ముకుంటారో వారు బలమైన కార్యాలు చూసేవారిగా ఉండక మానరు. నా జీవితంలో ఎన్నో కార్యాలు దేవుడు మీద విశ్వాసం ఉంచినప్పుడు నేను పొందుకున్నాను. కాబట్టి ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులందరూ కూడా దేవుని అందు విశ్వాసం ఉంచండి. నీ బలాన్ని నమ్ముకోవద్దు, నీ ధనాన్ని నమ్ముకోవద్దు, నీ బంధువులు నమ్ముకోవద్దు, నీకున్న సోర్సెస్ నువ్వు నమ్ముకోవద్దు, దేవుణ్ణి నమ్ముకో. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు నువ్వు చూడబోతున్నావు, నువ్వు సాక్షిగా ఉండబోతున్నావు. ఈ మాటలను నువ్వు విడిచిపెట్టవు కదూ. దేవుణ్ణి నమ్ముకొని గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటూ గొప్ప సాక్షిగా వాడబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, may God bless you all. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమెన్. మరనాత, షలోమ్.